ఇదివరకు పని చేసేదాన్ని, టాపీ పని. టాపీ పని లేదన్నారు. మా అబ్బాయి హాస్పిటల్ ఉన్నాడు, గుంటూరు హాస్పిటల్. ఆయనకు కూడా సరిగ్గా పొజిషను లేదండి. రోడ్డు మీదే ఉంటున్నామండి. అగో పనికి వచ్చాడు, అక్కడే ఉన్నాడు, బస్ స్టాప్ కాడే కూర్చున్నాడు. అసలు ఇసుక వచ్చిద్దని ఎంత సంబరం పడ్డామండి. ఎంత సంబరపడినా ఇసుక రావట్లేదు. రోజు వస్తున్నాం, వెళ్ళిపోతున్నామండి చిట్టి నగరం. ఇదివరకు మాత్రం పని ఉండేది మాకు, అన్న క్యాంటీన్ కూడా ఉండేది, లోటు ఉండేది కాదు. ఇంటి అద్దె కట్టలేదని తాళం వేసేసారు. ఆ అమ్మాయి బట్టలు కూడా ఇసిరేసింది. రోడ్డు మీద ఉన్నామండి సొరంగంలో. మొన్నటిదాకా ఏదో బతిమలాడుకొని కొండ మీద దిగామండి. అదండి ఇసుకేది. అలాగనే ఆనందం పడ్డాం. ఉదయం మాత్రం మీరు రండి, ఎంత జనం ఉంటారో చూద్దరు. కానీ ఉదయం మాత్రం ఇప్పుడంటే ఇళ్ళకి వెళ్ళిపోతారు. మరి నువ్వు కూర్చొని కూర్చొని ఏం ఆడవాళ్ళంటే పనులకి వెళ్ళారులే అనుకుంటారు మగవాళ్ళని. మరి మగవాళ్ళకి పనులు లేవు, ఆడవాళ్ళకి ఉండట్లా, కొట్లాట అయిపోతుందండి. పిల్లడు పేషెంటు, ఒక అబ్బాయి, సాయి అబ్బాయి పేరు. ఆ అబ్బాయికి కూడా నయం చేయలేకపోతున్నానండి. అసలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నాం, ఏడుపు వచ్చేస్తుంది. ఏదైనా వేసుకొని చచ్చిపోదామ్మా అంటున్నాం. నా కొడుకులు ఇద్దరండి, మా ఆయన కూడా ఇప్పుడు కూడా అన్నాడు నలుగురు చచ్చిపోదాము అని. ఏం చేయను, అదండి మా పరిస్థితి. 5 రూపాయలు భోజనం అంటే అందరూ బతికేవాళ్ళు. ఎంత బాధపడతారండి. నోటికాడ తీసాను, చాలా బాధ కదా. ఆటో వాళ్ళని, మా పేదవాళ్ళని ఎలాగో ఒకలాగా తినేవారు, అది కూడా లేకుండా చేశారు.